హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు నేను గుత్తి వంకాయ కూర చూపించబోతున్నాను. చూడండి, కావాల్సిన పదార్థాలు వంకాయలండి, నల్ల వంకాయలు రౌండ్వి ఒక అర కేజీ అండి. అర కేజీ నల్ల వంకాయలకి ఒక పచ్చిమిర్చి, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను పల్లీలు, ఉల్లిపాయ నిమ్మకాయ సైజ్ అంతా, చింతపండు, మిరపకాయ ఒకటి, కరివేపాకు. ఇవేనండి. ముందుగా పల్లీలు ధనియాలు వేయించుకోండి. అన్నీ ఒకటేసారి వేయొద్దండి. ఆ తర్వాత నువ్వులు జీలకర్ర వేసుకోండి. నేను అన్నీ కడిగే వేస్తానండి కొంచెం, అందుకే వేయించడం కొద్దిగా లేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, ఒక ఎల్లిపాయ కోసేసి పచ్చిమిరపకాయ కోసి అలా ఒక హాఫ్ కప్పు నూనె పోసి తాలింపుకి ప్రిపేర్ చేసుకుని చేసుకోవాలండి. ఇది అవుతుండగా ఇక్కడ పొడి చేసుకొని వేయించుకొని పెట్టుకున్న దినుసులన్నీ పొడి కావు కాబట్టి ఆ క్వాంటిటీ ఒక హాఫ్ పసుపు వేయాల్సిన పసుపు ఇందులోనే వేయండి. ఒక హాఫ్ స్పూన్ పావు స్పూన్ వేయండి పసుపు. తర్వాత ఒక టీ స్పూను, అదే స్పూన్తో ఒక స్పూను కారం వేయండి. మీకు కావాలంటే ఎక్కువనే వేసుకోండి, పులుసు కాబట్టి, ఇది గుత్తి వంకాయ కూర కాబట్టి చింతపండు ఉంటుంది కదా, అందుకు కావాల్సినంత ఉప్పు కూడా ఇందులోనే వేసుకోండి. ఒక స్పూన్ దాకా వేసానండి కల్లుప్పు. ఇవన్నీ పౌడర్ కొట్టుకోవాలండి. ఇది అయ్యే లోపల ఇదిగో తాలింపు అవుతుందండి. ఇక్కడేమో దంచడానికి రెడీగా పెట్టుకున్నా నేను అల్లం వెల్లుల్లిపాయ. ఇది మిక్సీలో దంగదు కాబట్టి ఇలా దంచుతున్నాను. అలా ఫైన్గా పేస్ట్ లాగా అవసరం లేదండి, ఇలా దంచుకొని అల్లం వెల్లుల్లిపాయ వేసుకోండి. సిమ్లోనే పెట్టుకోండి. ఇదంతా వేగే వరకు కొంచెం సిమ్లో పెట్టుకోండి. వేగే వరకు వంకాయలు కోసేద్దాం. చూడండి, పౌడర్ కూడా చేసుకున్నాను. ఇట్లా ఫైన్గా పౌడర్ చేసుకున్నాను. చూడండి, వంకాయలు కోసుకునేటప్పుడు వంకాయల్లో నీళ్ళల్లో ఉప్పు వేయాలండి, లేకపోతే చేదుగా అవుతుంది, వంకాయలన్నీ చేదవుతాయి. అందుకు ఉప్పు కడిగి వంకాయలన్నీ కడిగి కడిగి పెట్టుకోవాలి. తర్వాత కోసి ఇందులో వేయాలండి నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో.
చూడండి, తాలింపు మగ్గింది. దీంట్లో కొంచెం ఒక హాఫ్ స్పూను ఉప్పు వేయాలండి. ఇందులో ఇందాక కొంచెం తక్కువ వేసుకున్నానండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయాలి. చూడండి, కోసుకొని పెట్టుకున్న వంకాయలన్నీ వేసేయాలండి. వంకాయలు మగ్గే వరకు ఇలా మూత పెట్టి ఉంచాలి. విజిల్ పెట్టకూడదండి. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు వంకాయలు మగ్గాయో లేవో చూడండి, వంకాయలు మగ్గిపోయాయి. నేను తాలింపులోనే కరివేపాకు కూడా వేసుకున్నా, మీకు చెప్పడం మర్చిపోయా. ఇప్పుడు పౌడర్ చేసుకున్న వేయించుకున్న దినుసులన్నీ పౌడర్ చేసుకున్నాం కదా, అది వేసేయాలండి. అన్నీ ఇందులోనే ఉన్నాయి. కారం, ఉప్పు, పసుపు అన్నీ ఇందులోనే ఉన్నాయి. బాగా కలిపి చూడండి, నేను ఒక టమాటా కోసుకున్నాను. టమాటా మళ్ళీ మూత పెట్టాక కలిపి బాగా కలిపి మూత పెట్టాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిపోయిన తర్వాత చూడండి మగ్గిపోయాయి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాం కదా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు అండి. ఇలా ఒక కటోర్లో వేసేయాలి. పులుసు పోసేయాలండి. చింతపులుసు పోసుకున్న తర్వాత మళ్ళీసారి బాగా కలిపి ఆల్మోస్ట్ మగ్గిపోయినట్టేనండి. ఒకసారి మూత పెట్టుకుందాము. చింతపులుసు పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలండి కుక్కర్ మూత తీసి చూడాలండి. అగో చూడండి, అలా నూనె పైకి తేలిందంటే కూర అయిపోయినట్టే. చూడండి, కూర అయిపోయిందండి, రెడీ. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అండి. ఇదే విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి friends. Thanks, thank you for watching.